తాడేపత్రి పట్టణంలోని పోరాట కాలనీ పదకొండవ వార్డు నందు డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా ఫెయిల్ అయి డ్రైనేజ్ నీరు మొత్తం భద్రాల్లోకి రావడం జరుగుతుంది డ్రైనేజీ వ్యవస్థను మరమతులు చేయాలని చెప్పి పట్టణ సిపిఐ సమితి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం పట్టణ సిపిఐ కార్యదర్శి చిరంజీవి యాదవ్ మాట్లాడుతూ తాడిపత్రి పట్టణంలోని పోరాట కాలనీ పదకొండవ వార్డు సైడ్ కాలువలు సరిచేయక సైడ్ కాలువలన్నీ బ్లాక్ అయ్యి సైడ్ కాలంలో పోవాల్సిన మురికి నీరు రోడ్ల మీద పారుతున్న మున్సిపల్ కమిషనర్ స్పందించకుంటే ఎలా పాల్గొన్న వారు పట్టణ వ్యవసాయ కార్యదర్శులు శ్రీరాములు నాగేంద్ర అబ్రహం రత్నమయ్య సావిత్రమ్మ శ్రీనివాసులు ఫాతిమ రజియా బాబాయ్ బాబయ్య రంగస్వామి తదితరులు దగ్గర రావడం జరిగింది ఆడపత్రి చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది ఎక్కడ చూసినా కూడా వాటర్ అంతా పైకి రావడము రోడ్ల మీద మారడము చాలా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే గలీజ్ అంతా పైకి రావడం వల్ల ఒక కొన్ని ఏరియాలలో భోజనం జైలు కూడా చేయలేని పరిస్థితి ఆ స్మెల్కు దోమలు కావడం జరుగుతూ ఉంది ఆ దోమలు కుట్టి విశ్వజరాలు చాలామంది హాస్పిటల్ పాలవుతా ఉన్నారు మేము ఒకటే కోరుతా ఉన్నాం మున్సిపాలిటీ అధికారులు తొందరగా ఈ డ్రైనేజ్ వ్యవస్థను మీరు మరమ్మతులు చేసి ప్రజలను కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉంటాం అదేవిధంగా పోరాటకాలని మైన్ రోడ్లో ఆతుకోట ఒక దాదాపు రెండు నెలలు అవుతూ ఉంది అక్కడ వాటర్ నిలబడి డ్రైనేజ్ వాటరు ఆ స్మెల్లుకు అక్కడ ఉండే నివాసులంతా కూడా పిల్లలు ముస్లివాళ్ళు చాలామంది అంతకున్న భోజనం చేసే పరిస్థితి లేదా దావులో తిల్లాడాలనే తిల్లాడకోకుండా కొన్ని చంద్రుల్లో వినాయక జ్యోతి వచ్చింది బొమ్మలు పెట్టాలనే కూడా పాపం బొమ్మలు పెట్టాలని పరిస్థితి ఈరోజు మేము ఒకటే కోర్తా ఉన్న మున్సిపాలిటీ అధికారులను భారత కమ్యూనిస్ట్ పార్టీగా మీరు ఈ డైనేజ్ వ్యవస్థను తొందరగా మీరు అరికట్టాలి మరమ్మతులు చేసి కాడపత్రి పట్టణ ప్రజలను ఆరోగ్యంగా చూడాలా ఆరోగ్యాలు కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం